రెండు రాష్ట్రాలు కలిపి మొత్తం 26 ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ రైళ్లు కొత్తగా ఇప్పటివరకు ఆగని రైల్వే స్టేషన్లలో ఆగబోతున్నాయి. కొత్తగా రైల్వే స్టేషన్లో ఆగబోయే రైళ్ల వివరాలు ఇలా ఉన్నాయి. ఈ నెల 3 నుంచి గుంటూరు, రాయగడ 17243 రైలుకు భీండోలులో హాల్ట్ ఇస్తున్నారు. గుంటూరు, నరసాపురం 17281 రైలుకు పుట్లచెరువులో హాల్ట్ ఇచ్చారు. ఈ నెల 7 నుంచి ఎర్నాకుళం, బరౌని 12522 రైలును చీరాలలో స్టాప్ ఇచ్చారు. ఈ నెల 3 నుంచి విశాఖపట్నం, సికింద్రాబాద్ 20833, సికింద్రాబాద్, విశాఖపట్నం 20834 రైళ్లకు సామర్లకోటలో ఆగుతుంది. ఈ నెల 4 నుంచి చెంగల్పట్టు, కాకినాడ పోర్టు 17643 రైలును కొత్త గుంటూరు స్టేషన్లో హాల్ట్ ఇచ్చారు. ఈ నెల 3 నుంచి ధర్మవరం, మచిలీపట్నం 17216 రైలుకు మార్కాపురం రోడ్, గిద్దలూరులో స్టాప్ ఇచ్చారు. కాచిగూడ, రేపల్లె 17625, యశ్వంత్పూర్, మచిలీపట్నం 17212 రైళ్లు కంభంలో ఆగుతాయి. ఈ నెల 3 నుంచి తిరుపతి, లింగంపల్లి 12733 రైలును పిడుగురాళ్ల, నడికుడిలో ఆగుతుంది. లింగంపల్లి, నరసాపూర్ 17256 రైలు నుంచి మంగళగిరిలో ఆపుతున్నారు. ఈ నెల 3 నుంచి పూరి, తిరుపతి 17479, బిలాస్పూర్, తిరుపతి 17481, తిరుపతి, కాకినాడ టౌన్ 17249 రైళ్లను నిన్నటి నుంచి చిన్న గంజాంలో స్టాప్ ఇచ్చారు. ఈ నెల 3 నుంచి చెన్నై సెంట్రల్, హైదరాబాద్ 12603 రైలుకు నుంచి సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడిలో స్టాపులు ఇచ్చారు. ఈ నెల 4 నుంచి భువనేశ్వర్, సికింద్రాబాద్ రైలు 17015 ను సత్తెనపల్లి, నడికుడిలో ఆగుతుంది. ఈ నెల 3 నుంచి నాగర్సోల్, నర్సాపూర్ ఎక్స్ప్రెస్ 17232 రైలు సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడిలో స్టాప్ ఇచ్చారు. రైలు ప్రయాణికులు ఈ మార్పుల్ని గమనించాలని అధికారులు సూచించారు.